ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్న క్వాలిటీ డైవర్సిఫికేషన్, అంటే వైవిధ్యం. ఇది బీహార్లోని ఒక మార్వాడీ కుటుంబం నుంచి ముంబైకి వచ్చి స్క్రాప్ డీలర్గా పనిచేసిన ఒక వ్యక్తికి సంబంధించిన స్టోరీ. ఈరోజు అతని కంపెనీ టర్నోవర్ పదహారు వేల కోట్లకు చేరుకుంది. ఇది ఇండియాలోనే అతిపెద్ద మైనింగ్ కంపెనీ. అలాగే అతన్ని మెటల్ కింగ్ అని పిలుస్తారు. అతనే వేదాంత్ రిసోర్సెస్ ఫౌండర్ అలాగే చైర్మన్ anil agarwal. చిన్నతనంలో తనకి చదువు మీద అంతగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. దాంతో అతను పదిహేను సంవత్సరాల వయసులో తన చదువును వదిలిపెట్టి అతని తండ్రి వ్యాపారంలో చేరాడు. అతను ఎప్పుడూ కలలు కనేవాడు, తన సొంతగా ఏదైనా బిజినెస్ చేసి డెవలప్ అవ్వాలని. దాంతో అతను ముంబై వచ్చేశాడు. ఆ సమయంలో అతని దగ్గర డబ్బులు లేవు. అలాగే అతనికి అక్కడ ఎవరూ తెలియదు కూడా. కొన్ని రోజులకి అతనికి ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ వ్యక్తి అప్పటికే స్క్రాప్ వ్యాపారం చేసేవాడు. అతడు తన రూమ్లో అనిల్ అగర్వాల్ని ఉండమని చెప్పాడు. అప్పుడు anil agarwal కేబుల్ కంపెనీ నుండి స్క్రాప్ని తీసుకుని కర్మాగారాలకు అమ్మేవాడు. అలా స్క్రాప్ డీల్ చేస్తున్న సమయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తను స్క్రాప్ తీసుకునే చోట నుండి షంషేర్ స్టెర్లింగ్ కేబుల్ కంపెనీ దివాలా తీయడంతో అతనికి దాన్ని కొనే అవకాశం వచ్చింది. దాంతో దాన్ని కొనేందుకు అతను అరవై ఆరు లక్షల అప్పు తీసుకున్నారు. ఇప్పటి లెక్క ప్రకారం టెన్ పాయింట్ టూ క్రోర్స్ ఉన్నట్టే. ఈ కంపెనీ కోసం అతను పెద్ద మొత్తంలో అప్పు చేయడం వల్ల తర్వాత పది సంవత్సరాలు చాలా కష్టమైందని అనిల్ అగర్వాల్జీ తన ట్విట్టర్లో కూడా ట్వీట్ చేశారు. ఆర్థికంగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం, ఒత్తిడికి నిరాశకి గురవడం జరిగింది. కానీ టెన్ ఇయర్స్ తర్వాత నైన్టీన్ ఎయిటీ సిక్స్లో అతను స్టెరిలైట్ ఇండస్ట్రీని కొనడం జరిగింది. అదే వేదాంత రిసోర్స్గా మారింది. అలాగే రెండు వేల ఏడులో సెసగోవా అనే ఇనుప ఖనిజం ఉత్పత్తి చేసే కంపెనీని కొన్నారు. రెండు వేల పదకొండులో oil and gas company Cairn ఇండియాను కొన్నారు. అతను అల్యూమినియం, జింక్, రాగి గనులు ఇండియాలోనే కాకుండా South Africa, Africa, Australia, Zimbabwe లాంటి దేశాల్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు అతని సంపాదన ఎనభై మూడు వేల కోట్లకు చేరుకుంది. ఎన్ని ఒడిదుడుగులు వచ్చినా anil agarwal అభివృద్ధి చెందుతూనే ఉన్నారు. అందుకే అతన్ని మెటల్ కింగ్ అని పిలుస్తారు. దీని నుంచి మనం ఒక విషయం అర్థం చేసుకోవచ్చు. మార్వాడీలు ప్రస్తుతం చేస్తున్న వ్యాపారం మీదే ఆధారపడకుండా దాన్ని వైవిధ్యంగా ఆలోచిస్తూ వ్యాపారాన్ని విస్తరిస్తూ అభివృద్ధి చెందడం పైన దృష్టి పెడతారని.
నేను ఈ వీడియోని ఫైవ్ పార్ట్స్లో చేశాను. ఒక్కో పార్ట్లో మార్వాడీలో సక్సెస్ అయిన ఒక బిజినెస్ పర్సన్ గురించి చెప్పడం జరిగింది. మిగిలిన పార్ట్ వీడియో లింక్స్ అలాగే Full video లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి.
మీకు ఈ వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.